నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? వంక అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బా బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ పన్నెండు రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
గురువు గారు, కర్కాటక రాశి వారికి గురువు వక్రత్యాగం తర్వాత ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు? అలాగే వీరి మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి అని అంటారు?
మనకి ఈ కర్కాటక రాశి వారికి ఈ యొక్క గురు వక్ర త్యాగం వలన ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ గురుగ్రహం వీళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి కీర్తి ప్రతిష్టలను తీసుకొస్తుంది. వర్కలోడు ఎంతున్నా సరే కర్కాటక రాశి వాళ్ళు అస్సలు భయపడరు, చాలా డేరింగ్గా చేస్తారు. అలాగే సంసారం సంబంధించినటువంటి విషయాలలో వీళ్ళు కొంచెం తక్కువ శ్రద్ధని చూపిస్తారు అండ్ సెన్సిటివ్గా ఉంటారు. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు మరి ఈ ఆఫీసర్స్తో వాళ్ళు మాటలు పడినా, ఆ తర్వాత కొలీగ్స్ సహకారం చేయకపోయినా, సబార్డినేట్స్ వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. అటువంటి ఫీలింగ్స్ మొన్న గురుడు వక్రత్యాగం చేసినప్పుడు అప్పుడు కాస్త మొరటుగా తయారయ్యారు. ఇప్పుడు మళ్ళీ మొదటికొస్తారు, సెన్సిటివ్గా ఉంటారు వీళ్ళు. కాబట్టి మనకు అన్సైకలాజికల్గా ఉన్నటువంటి వాళ్ళతో కానీ అన్ల లైక్ మైండెడ్ పీపుల్స్తో కాకుండా వేరే వాళ్ళతో వీళ్ళు స్నేహాలు చేయకూడదు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో టాప్ స్థితికి వెళ్ళిపోతారు. అండ్ ఈ ఎంత కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా అన్నిటిని కూడా చాలా సమర్థవంతంగా వీళ్ళు చేస్తారు. అయితే ఈ గురు వక్రత్యాగం తర్వాత వీళ్ళు కొంచెం స్పీడ్ కొంచెం పెంచుతారు. ఎందుకంటే అక్కడ అష్టమ శని కాసుకొని కూర్చున్నాడు కాబట్టి పనులన్నీ కూడా స్లోగా అవుతాయి వీళ్ళకి. ఆ విధంగా మనము బ్యాలెన్స్ చేసుకుంటూ వెళితే ఈ యొక్క గృహిణులకి మనశ్శాంతి అనేటటువంటిది కొంచెం లోపిస్తుంది. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చదువు బ్రహ్మాండంగా చదువుతారు, విదేశాలకు వెళతారు విద్య అభ్యసించడం కోసం. అలాగే పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. గతంలో పోటీ పరీక్షలు అంటే కేవలం గవర్నమెంట్ జాబ్స్ అనుకునేవాళ్ళం కాదు. ఇప్పుడు అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇవి వచ్చినాయి కాబట్టి ఆ కేటగిరీలోకి వస్తాయి. అన్నింటిలో కూడా వీళ్ళ విజయాలు వీళ్ళు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు పెంచుతూ ఉంటారు చాలామంది. అటువంటి వాళ్ళు కూడా మంచిగా లాభాలు తీస్తారు. రొయ్యల మీద వీళ్ళ కనుక ఎవరైనా సరే ఈ యొక్క కర్కాటక రాశి వారు కావాల్సిన ప్రాక్టికల్ వేసి చూసుకోండి. చేపల రొయ్యల చెరువులు తీసుకొని లీజుకి తీసుకొని చేయండి, కర్కాటక రాశి వాళ్ళకి లాస్ రాదు. అదేవిధంగా వ్యవసాయం చేయండి, వ్యవసాయంలో లాస్ వచ్చేటటువంటి సమస్య లేదు. అదే dare and dashing super star కృష్ణలాగా ఈ యొక్క ఇనుము బిజినెస్ను చేయమనండి, లాస్ వచ్చి తీరుతుంది. అంటే వీళ్ళు ఏది చెయ్యాలో అది చెయ్యాలి, ఏది చేయకూడదో అది వదిలేసేయాలి. అలాగే షేర్స్ అండ్ స్పెక్యులేషన్స్ బిజినెస్లో యావరేజ్గా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఇది ఈ దేని మీద వేసిన షేర్స్ కమోడిటీస్ అన్నిటిలో ఈ యొక్క ఐరన్ ఆయిల్ని మాత్రం వదిలేయాలి. ఈ రకంగా వీళ్ళు కనుక బిజినెస్లు చేసుకుంటే, ఈ విధంగా వీళ్ళు కనుక ఈ ఆటలు ఆడుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఓపుకున్నటువంటి వాళ్ళు గోవాలు వెళ్ళి క్యాసినోస్ ఆడుకుంటే అవకా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా లాటరీలు, కోడి పందాలు, ఇప్పుడు మనకు ఎలాగో సంక్రాంతి సీజన్ వస్తుంది, బ్రహ్మాండంగా ఈ యొక్క కోళ్ళ పందాలు ఇవన్నీ కూడా ఆడుకుంటారు. మనం వద్దని చెప్పినా సరే వెళ్తారు, గవర్నమెంట్ వద్దన్నా సరే. అలాగే లాభాలు ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి లాభాలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మనం చెప్పాము కదా అని పందాలు కాసేసుకొని ఆడుకొని మళ్ళీ మనల్ని బ్లేమ్ చేయకూడదు. కాబట్టి యాజ్ అ ప్రొఫెసర్గా మనము ఇలాంటి ఆటలు నిషిద్ధం అని మనం చెబుతాం. గవర్నమెంటే చెబుతుంటేనే వాళ్ళు వినడం లేదు, ఆఫ్టర్ ఆల్ మనం చెప్తే ఎవరు వింటారు వీళ్ళు. కాబట్టి సర్వతో ముఖాభివృద్ధిగా ఈ కర్కాటక రాశి వాళ్ళకు ఉందమ్మా ఈ నెల.
అలాగే మరి రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉందంటారు?
అద్భుతంగా అమ్మేస్తారు, మాటల గారడితో స్థలాలన్నీ అమ్మేస్తారు. గవర్నమెంట్ మారింది, సుస్థిరమైనటువంటి పరిపాలన అందుతుంది అంటేనే కదా కస్టమర్లు కొంటారు. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ రెసెషన్ జరిగింది కాబట్టి గత రెండు నెలల కాలంలో ఆగింది కొండాలు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా మామూలు భౌతికంగా చూస్తే మనము ఆ బిజినెస్ల వల్ల, రెసెషన్ వల్ల కొనడం లేదు సాఫ్ట్వేర్ వల్ల అనుకుంటారు. కాదు, గురుడు వక్రించడం వల్ల ఇదంతా జరిగింది. మరి ఇప్పుడు గురుడు మనకి వక్రత్యాగం చేసేసి మే వరకు బ్రహ్మాండంగా ఫుల్ స్పీడ్లో కొనే పాడేస్తారు వీళ్ళంతా. ఆ మే నుంచి అక్టోబర్ తొమ్మిది మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకు వక్రిస్తాడు కాబట్టి గురుడు ఆ టైంలో కొంచెం స్లోగా ఉంటాడనమాట. ఈ విధంగా మనము డిఫరెంట్ దశలను బట్టి ఓవరాల్గా కనుక చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ వాళ్ళు అనేకమైనటువంటి వెంచర్స్ వేస్తారు. అనేకమైనటువంటి, అంతేకాదు ఈ ఊర్లోనే కాదు, బెంగళూరు ఇలాంటి ఊర్లకు కూడా వీళ్ళంతా కూడా ఎక్స్పాండ్ అయిపోతారనమాట. ఆ విధంగా గోవాలో కూడా బిల్డింగులు కట్టేటటువంటి బిల్డర్స్ హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు. ఆ అనేకమైనటువంటి కర్కాటక రాశి వాళ్ళు మాత్రము లాభాలు తీసినటువంటి వాళ్ళని నేను చూశాను.
మరి అలాగే వీరికి ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
కర్కాటక రాశి వారు ఆర్థికంగా ఇంకా పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ధనం వ్యాపారాలు చేస్తూ ఉంటారు, వ్యాపారాలు చేసినంత మాత్రం డబ్బులు వచ్చేయాలని లేదు. వాళ్ళు మొన్నే కదా మొదలుపెట్టారు వ్యాపారాలు, పదో తారీఖు మొన్నే కదా గురుడు వక్రత్యాగమైంది డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో. ఇక విజృంభించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా వీళ్ళకి జలుబు, రొంప, నిమోనియా ఇలాంటి వ్యాధులు, ఉబ్బసము ఇలాంటి వ్యాధులు వచ్చినాయి, ఆల్రెడీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ మా స్టూడెంట్స్ నేను అబ్జర్వ్ చేస్తున్నాను, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి నిమోనియాలకు తోసి పడేసినటువంటివి ఉన్నాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చల్లని బాడీ కాబట్టి ఇటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కాస్త ఆహార నియమాలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనము పాటించాలి.
అంటే కొంతమంది నిరుద్యోగులు ఉంటారు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు, మరి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అనేసి అని అంటారా ఈ రాశి వారిలో?
ఉద్యోగాలు నిరుద్యోగులకి సాయిబాబా దేవాలయం తెలుసుకునగరు ఉంది. వందల వందల మంది అక్కడ కోచింగ్లకు వచ్చి చక్కగా మధ్యాహ్నం భోజనాలు ఫ్రీగా తినేస్తున్నారు. మొత్తం అక్కడ వచ్చినటువంటి భక్తులు తక్కువ మంది అయితే విద్యార్థులు ఎక్కువ మంది తింటున్నారు, అలాగే రిజల్ట్స్ కూడా వాళ్ళు సాధిస్తున్నారు. కాబట్టి ఇందులో కర్కాటక రాశి వాళ్ళ సెన్సెస్ ఎక్కువ అనమాట. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు విద్యార్థులు, ఈ పోటీ పరీక్షలకు వెళ్ళేటటువంటి విద్యార్థులు ఖచ్చితంగా వాళ్ళు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళకి మరి కేతువు మూడో ఇంట్లో ఉండడం వల్ల ఖచ్చితంగా they will fly, ఖచ్చితంగా వెళ్తారు. అలాగే వాళ్ళకి కావలసినటువంటి కోర్సుల్లో, డిఫరెంట్ కోర్సుల్లో చక్కగా వాళ్ళకి విదేశాల్లో సీట్లు వస్తాయి.
మరి అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహం కుదిరే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
కట్నం తక్కువ అడిగితే వివాహాలు తొందరగా అయిపోతాయి. ఆడపిల్లలు కూడా నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలా, నాకు అమెరికా వాళ్ళు కావాలా అని కోరుకుంటే వాళ్ళకి వివాహాలు కొంచెం లేట్ అవుతున్నాయి. ఇదే బేసిక్ అనమాట. ఇదంతా దేనివల్ల వస్తుంది? గురు వక్రత్యాగం వల్ల. అంటే మందమతులైపోతారు. గురుడు వక్రిస్తే అర్థం ఏమిటంటే ఈ యొక్క మనస్సుకి సరైనటువంటి ఆలోచనలు స్ఫురించవు. బుద్ధిం యోన ప్రచోదయాత్ అంటే బుద్ధి సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించబడదు గురుడు వక్రించినప్పుడు. గురుడు వక్రించినప్పుడు సవ్యమైనటువంటి ఆలోచనలు చేస్తారు. కాబట్టి ఈ వివాహాలు కానంత కానటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు థర్టీస్లోకి వచ్చేస్తారు వీళ్ళంతా కూడా. మ్యాక్సిమం వీళ్ళందరూ ఎవరు మగపిల్లలు thirty two, thirty four, thirty అట్లా. ఎందుకంటే ఎంఎస్ వెళ్ళిపోవడం, అక్కడ ఉద్యోగాలు రావాలా. ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు ఏజ్ మారిపోయింది అన్నట్టు పెళ్లి కొడుకులకి అందరూ. ఇంతకుముందు డాక్టర్స్ కనుక్కునే వాళ్ళం, ఇప్పుడు కామన్ అయిపోయింది అనమాట. సో ఈ ఇటువంటి పెళ్లి కొడుకులందరూ కూడా మనము డిమాండ్స్ తగ్గించుకొని ఆడపిల్ల మంచిగా ఉండాలా, సాంప్రదాయబద్ధంగా ఉండాలా, ఇటువంటి చాలు అనుకుని వీళ్ళు కొంచెం డిమాండ్స్ కట్నాలు ఎక్కువ ఎక్కువ ఉండకూడదు, ప్రాపర్టీ తేరగా వస్తుంది కదా మనము దొబ్బేద్దాము, మనం కష్టార్జితం చేసి సంపాదించాలన్న కసి వీళ్ళలో ఉండాలి. ఇటువంటి దురాశాపూరితమైనటువంటి ఆలోచనలన్నీ కూడా గురుడు వక్రంలో ఉన్నప్పుడు చేస్తారు. అది పోయింది కాబట్టి ఇప్పుడు వక్రత్యాగం మంచిగా ఉండాలి అని చేసుకుంటారు. కాబట్టి పెళ్ళిళ్ళు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం దగ్గరికి వద్దాం. సంతానం దగ్గరికి వచ్చేసరికి భార్య సంపాదించాలా, నేను సంపాదించాలా, ఇద్దరము సంపాదించాలా అనేటటువంటి ధోరణి వచ్చేసింది. అలాగే ఈ తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. అవసరమైనటువంటి వాళ్ళు తప్పకుండా ఉద్యోగం చేయాలి. చదువుకున్నటువంటి లిటరసీ పెరిగిన తర్వాత చేయాలి, డిమాండ్ని బట్టి దీన్ని బట్టి. అండ్ అటువంటి వాళ్ళకి మీరు ఇద్దరు ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ గోల్తో కొట్టుకోవడమే సరిపోతుంది, కోర్టులకు వెళ్ళిపోవడమే సరిపోతుంది. మోస్ట్లీ సాఫ్ట్వేర్ రంగంలో ఎక్కువ కనబడుతుంది, అలాగే డాక్టర్స్ రంగంలో. మా లాయర్లు అయితే ఇక గొడవే లేదు, మా ఫ్రెండ్స్ అంతా లాయర్లే, కేసులు వేసేస్తారు డైరెక్ట్గా. కాబట్టి ఇటువంటి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి ఈ గురుడు మనకి సవ్యదశలో వచ్చారు కాబట్టి సంసారాలు చేయడం ప్రారంభిస్తారు. తద్వారా సంతానోత్పత్తి ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అందువలన ఈ యొక్క గురువక్రత్యాగం అయిన తర్వాత ఇప్పుడు పిల్లలు వద్దంటే ట్విన్స్ కవల పిల్లలే పుట్టడానికి అవకాశాలు ఉన్నాయమ్మా. ఈ కర్కాటక రాశి వాళ్ళ కవల పిల్లలే.
ఎక్కువ శాతం. ఎందుకంటే రాహుకేతువులు బాగున్నారు. ఎప్పుడైతే రాహుకేతువులు బాగుంటారో ట్విన్సే ట్విన్స్,
మరి అలాగే వీరికి భూయోగం కానీ గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అనేసి అని అంటారా?
ఇద్దరు సంపాదించేస్తున్నారు కదా కర్కాటక రాశి వాళ్ళు. ఆటోమేటిక్గా భూములన్నీ వీళ్ళవే కొనిపడేస్తారు. అలాగే వాహనాలు కనబడిన మోడలల్లా కొనిపడేస్తారు. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి వెహికల్స్ కొనకూడదు. వీళ్ళు వెహికల్స్ కొనడం వల్ల కొన్న వీళ్ళు ఎక్కువ పిల్లలకి వాళ్ళకి ఇవ్వకుండా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇస్తే యాక్సిడెంట్లు వాళ్ళు చేస్తారు, జైల్లోకి వెళ్ళేది వీళ్ళు అనమాట. ఇది ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి అప్లై అవుతుంది. మిగతా వాళ్ళకి అప్లై అవుతుందో అప్లై అవ్వదో కానీ. And most of the accident కేసెస్ని కనుక మనం సెన్సస్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ గురు వక్రత్యాగం అయిన తర్వాత క్యాల్కులేషన్ సెన్సస్ చూస్తే ఈ కర్కాటక రాశి వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి ప్రమాదాలు జరగకుండా నివారించుకోవాలి వీళ్ళు. ఇకపోతే స్థలాలు స్థలాలు కొనడము ఇవన్నీ కూడా మిథున రాశి వాళ్ళ గట్టి పోటీనిస్తూ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఎక్కువ రిజిస్ట్రేషన్లు ఇన్కమ్ ఇన్ టైం చేయించేసుకునేటటువంటి వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళే.
అలాగే గురుగారు, మరి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ కర్కాటక రాశి వాళ్ళకి శనీశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి. శనీశ్వరుని ప్రసన్నం చేసుకోవాలంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే శనీశ్వరుడి చుట్టూ తిరిగేయడం, శనికి నూనె పోసేయడం, ఒక కిలో కొంటాం రెండు వందల రూపాయలు పోసేద్దాం, ఒక కిలో పావు చెప్తున్నారుగా అయినా నువ్వుల నూనె నువ్వులని నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని దానం చేసేద్దాం, ఇచ్చేద్దాం, ఒక ఐదు వందల రూపాయలు అయిపోతుంది, పంతులకి ఎంతో కొంత దక్షిణ ఇచ్చేద్దాం. ఇటువంటి అహంకారపూరిత ధోరణితో కనుక బిజినెస్ మైండ్తో కనుక చేస్తే శనీశ్వరుడు ఎన్నడూ ఎన్ని రెమెడీస్ చేసినా ఇవ్వడు. మనం మంచి పనులు చేస్తూ మన ప్రవర్తన మంచిగా ఉంటూ మనం శనీశ్వరుడికి టోటల్ అన్కండిషనల్ సరెండర్ అయినప్పుడు మాత్రం ఇస్తాడు. కాబట్టి రొటీన్గా మన సనాతన సాంప్రదాయంలో అక్కడి నుంచి వస్తున్నటువంటి బ్రహ్మణ్యం పెట్టినటువంటిది ఏంటంటే ఏలినాటి ఈ యొక్క శనీశ్వరుడికి ఏలినాటి శని జరుగుతున్న అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతుంది కాబట్టి శని దోషాలకి కాను నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయాలా, శనికి నువ్వుల నూనె పొయ్యాలా, నల్ల నువ్వుల్ని కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇచ్చి మనం దానం చేయాలి. అలాగే శనివారం నాడు శ్రీ ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మనము పూజ ఇంట్లో చేసుకోవాలి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని వీళ్ళు డైలీ చేసుకోవాలి. అలాగే వాళ్ళ ఇంట్లో దశమహావిద్యలకు అధిష్టాత్రి అయినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా వీళ్ళంతా కూడా ఈ ఎన్ని రోజులు అక్టోబర్ తొమ్మిది వరకు, డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ninth October two thousand twenty four వరకు బ్రహ్మాండంగా వీళ్ళు ఎంజాయ్ చేయొచ్చమ్మ కర్కాటక రాశి వాళ్ళు.
కర్కాటక రాశి వారికి ఈ గురు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా వెయ్యి ఎనిమిది సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకుని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.